Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు ఉపాధ్యాయులకి సంబంధించిన పెండింగ్ బిల్లులు 27,000 కోట్లుంటే మన ఈ మధ్య 2,000 కోట్లు చెల్లించిన సంగతి తెలిసిందే. ఈ మిగిలిన పెండింగ్ బిల్లుల్ని చెల్లించకుంటే ఉద్యమానికి సిద్ధం అని ఉద్యోగ సంఘం సంచలన ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే ఉద్యమానికి సిద్ధం. ఉద్యోగులకు ఇచ్చిన ఎన్నికల హామీలు నిలబెట్టుకోకుంటే ఉద్యమిస్తాం. ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం 2024 సాధారణ ఎన్నికల ప్రచార సమయంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన ఎన్నికల హామీలు నిలబెట్టుకోకుంటే ఉద్యమిస్తామని ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి గారు పేర్కొన్నారు. కడప పట్టణంలోని ఎస్టీయు భవన్ నందు గురువారం జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు వారి జీతాలు మినహాయించి మరి ఏ ఇతర ఆర్థికపరమైన లబ్ధి పొందలేదని, సరెండర్ లీవులు, డిఏ అరియర్సు, పీఆర్సీ బకాయిలు, 2 సంవత్సరాల నుంచి ఏపీ జిల్లా పాలసీలు మెచ్యూర్ అయినప్పటికీ వాటి చెల్లింపులు మర్చిపోయారని, ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలు 32,000 కోట్లు ఉండగా ఈ సంక్రాంతికి కేవలం 10% మాత్రమే చెల్లించారని, మిగిలిన 90% పెండింగ్ బిల్లుల సంగతి ఏంటని, అలాగే 12వ వేతన సవరణ సంఘానికి సంబంధించిన కమిషన్ ఏర్పాటు ప్రక్రియ అసలు మొదలే పెట్టలేదని, ఇప్పటికే 19 నెలల సమయం ఆలస్యమైందని, వెంటనే ప్రభుత్వం మధ్యంతర భృతి ప్రకటించకపోతే భావరూప సారూప్య సంఘాలతో కలిసి ఉద్యమిస్తామని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి గారైతే ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెండింగ్ బకాయిలు చెల్లించుకుంటే ఉద్యమం తప్పదని వారు హెచ్చరించడం జరిగింది.